Praise the lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేయని మనందరినీ దేవుడు దీవించాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమున ప్రభువుతో ప్రతిదినము దేవుని యొక్క సాన్నిధ్యంలో మనము దేవుని వర్తమానం వింటున్నాము కనుక దయచేసి అందరూ కూడా గ్రహించి గమనించాలని మనం చేస్తున్నాం. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నేటి వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనములో ఇలాగ రాయబడింది. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం గమనిద్దాం. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. గొప్ప వాగ్దానం. గమనించండి, దేవుడు అంటున్నాడు, నేను నేనే, మరి ఎవరు కాదు, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను అని దేవుని యొక్క వాగ్దానం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఓదార్చే దేవుడు, బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన అంటున్నాడు, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దుఃఖములో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, చింతలు కలిగినప్పుడు, లేక దుఃఖ భారంతో మనము బాధపడుతున్నప్పుడు ఓదార్చువాడు ఆయనే. ఆయన ఓదార్చగల దేవుడు. ఓదార్పు ఆయన చేతిలో ఉన్నది, ఆయన మాటలో ఉన్నది అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం బాధపడుతున్నప్పుడు ఆయన ఓదార్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు అందుకంటున్నాడు, నేను నేనే, మరి ఎవరు కాదు, నేనే మిమ్మను ఓదార్చువాడనని దేవుడు తన కృప చొప్పున మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఎలాగ ఓదార్స్తాడైనా, ఎలాగ ఓదార్చే దేవుడు, ఒకని తల్లి వాడిని ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరించెదను. ఆయన ఆదరణకర్త అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఆదరించే దేవుడు. ఈ ఆదరణ అనే మాట మనం గమనిస్తే గ్రీకు భాషలో పెరిక్లిటాస్ అంటారు. పెరిక్లిటాస్ అంటే ఆయన దినదినము, అనుదినము, క్షణక్షణం, అనుక్షణము తన కాపుదల ఉంచి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఓదార్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఒక తల్లి తన బిడ్డను ఎలాగ ఓదారుస్తుందో, ఎలాగ కాపాడుతుందో, ఎలాగ వారి బాగోగులు చూసుకుంటుందో, అలాగే దేవుడు తండ్రి కంటే, తల్లి కంటే, అన్నదమ్ముల కంటే, అక్కచెల్లెల కంటే మిన్నగా ప్రేమించే దేవుడు కనుక ఆయన మనందరినీ ఓదార్చువాడని, కరుణించి కాపాడి బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మనలను ఆదరించే దేవుడు, ఆయనే మమ్మలను ఓదార్చే దేవుడు, ఆయనే మనలను కరుణించే దేవుడు, కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నీ ప్రాణమును కాపాడునని లేఖనంలో మనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మానవ జీవితంలో అది విమోచన కలిగించినప్పుడు మరి మనకు నిజముగా దేవుని యొక్క ఆదరణ ఉంటున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనకు ఆదరణగా ఉంటే దుఃఖము, నిట్టూర్పు అవన్నీ కూడా తొలగిపోతాయన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దుఃఖము, నిట్టూర్పును తొలగించువాడు ఆయనే. ఆయన ఓదార్చువాడు, ఆయన బలపరచువాడు, ఆయన బాగు చేసే దేవుడు, ఆయన బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే దేవుడు ఒక గొప్ప వాగ్దానం ఏంటంటే, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. దేవుని బిడ్డలారా గమనించండి, ఓదార్పులో ఆయన కృప, ఆయన కరుణ, ఆయన ప్రేమ, ఆయన జాలి, ఆయన దీవెనలు ఉంటాయన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను ఓదార్చే దేవుడు, బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఓదార్పులో ఆయనకు మించిన వారు ఎవరు లేరు. ఆయన ఒక్కడే ఓదార్చువాడు. వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఆయన ఓదార్చిన వాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. యోబును ఎంతో వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు యోబును ఓదార్చి యోబు జీవితంలో కార్యాలు జరిగించి రెండంతల ఆశీర్వాదాలు కుమరించిన మహాదేవుడు దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మహాదేవుడు కనుక ఆయన ఓదార్చేవాడు. దుఃఖంలో ఉన్నప్పుడు యో మరి యోబును ఎంతగానో ఓదార్చాడు, బలపరిచాడు, దీవించాడు, ఆశీర్వదించాడు, బలమైన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఉదయకాలమున దుఃఖములో ఉన్నావా, వేదనలో ఉన్నావా, బాధలో ఉన్నావా, మరి నిజముగా దుఃఖ భారంతో ఉన్నావా? ఒక్కసారి ఏసై వైపు చూడు. ఏసై వైపు చూస్తే ఆయన ఓదార్చే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, నేనే మిమ్మలను ఓదారుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన ఓదార్పు చాలా విలువైనది. ఆయన ఓదార్చే దేవుడు, కాపాడే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని, ఈ ఉదయకాలమున దేవుని యొక్క సాన్నిధ్యములో ఆయన ద్వారా ఆదరణ పొందుటకు, ఆయన ద్వారా మేలు పొందుటకు, ఆయన ద్వారా దీవెనలు పొందుటకు మనము ఆయన వైపు చూస్తే ఆయన సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాలమున నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడని దేవుడు సెలవిస్తుండగా ఆయన ఓదార్పు పొంది ఆశీర్వదించబడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక.